ఈగా పనిచేస్తున్న జి శ్రీకాంత్ అనే ఇంజనీర్ గురించి గత ప్రభుత్వంలో అతను కానీ, అంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో అంటే మా గవర్నమెంట్లో కానీ, రమారమి అంతకుముందు 5 ఏళ్ళు కిరణ్ కుమార్ గారిలో కానీ దగ్గర దగ్గర 15-16 సంవత్సరాల నుండి పులివెందులలో ఏడీగా పనిచేస్తూ ఇక్కడే తన ఉద్యోగ సర్వీసునంతా పూర్తి చేసుకునేందుకు ఆయన చాలా తాపత్రపడుతున్నాడు. ఉద్యోగి అనేది ఎక్కడైనా ఉడక 2-3 ఏళ్ళు లేకుంటే కన్నా ఇప్పుడు మొన్న మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత 0 to 5 years పెట్టింది. సర్వీస్ అయిపోయింటే బయటికి వెళ్ళిపోవాలని, అంటే 0 to 0 కానీ 0 to 5 years పెట్టింది. కానీ ఇతను 16 ఏళ్ళ నుండి పులివెందుల సర్కిల్లో అంటే Vempalli circle, Vempalli sub division, Pulivendula sub division, ఈ పక్కకు ఆ పక్కకు తిరుగుతా రాజకీయ నాయకుల అంటే నేను రాజకీయ నాయకుల ప్రాబల్యంతో గత ప్రభుత్వంలో వాళ్ళ దగ్గరికి చేరి వాళ్ళతో ఎలాంటి లావాదేవీలు పెట్టుకున్నాడో యావత్ విద్యుత్ సంస్థలో పనిచేసే ప్రతి ఒక్క ఎంప్లాయీకి అంటే సిఎండి కానుంటి తగ్గున పనిచేసే హెల్పర్ వరకు అతని గురించి తెలియని వాడు లేడు. అంటే పొలిటికల్గా ఒక లీడర్ మంచి పని చేస్తే ఎట్లా పేరు ప్రఖ్యాతులు వస్తాయో, ఈయన అవినీతి సామ్రాజ్యాన్ని ఏర్పరచుకొని లైన్మెన్ కానుండి ఎవరిని కేర్ చేయకుండా చాలా భాషలో చాలా భాష తేడా, అంటే సహచర ఉద్యోగి అనే ధర్మం పాటించుకోకుండా ఎవరినైనా సరే వ్యక్తిగతంగా మాట్లాడడము, వ్యక్తిగతంగా అతని బాడీ గురించి మాట్లాడము, చాలా వికృత చేష్టలు చేస్తూ, అంటే ఏది ఎక్కువగా గాండ్రించితే తన ప్రతి ఒక్కరు భయపడాలా అది ఆ ఉద్దేశంతో అతను ఆ లాజిక్ ఎంచుకొని ఎవరినైనా సరే ఆ లాజిక్ ఎంచుకొని, ఆ లాజిక్ అంటే శ్రీకాంత్ అనే అతను ఇట్లా మాట్లాడతాడు, మనకెందుకు మనకెందుకు, ఎవడు కానీ అందరూ మొత్తం గప్సు. కానీ మేము మొన్న గవర్నమెంట్ 2024 జూన్ 4వ తారీఖు రిజల్ట్ వచ్చిన తర్వాత కొంతమంది ఉద్యోగస్తులు మమ్మల్ని దగ్గర రావడము, అన్న ఇట్లా బాధలు పడుతున్నాము, అతను చాలా ఏళ్ళ ఉన్నాడు, ఇప్పుడైనా మీరైనా కూడా అతన్ని ట్రాన్స్ఫర్ పంపించే ప్రదేశం బయటికి మాకు కొంచెం మాకుండే సర్వీసులో మనశ్శాంతిగా బతికేదానికి చేయండి అంటే వాళ్ళకు మాట్లాడడం జరిగింది. ఆ మాట ప్రకారం అతన్ని ఎట్ట తిరిగి, ఎందుకంటే మనం చేసేది ఏం లేదు, అతనే ధర్మంగా తప్పుకొని ఏ కర్నూలుకో అనంతపూర్కో ట్రాన్స్ఫర్ చేసుకుంటూ పోయేదానికి అతను ఇక్కడే ఉండాలనే ఉద్దేశంతో నా మిత్రులందరికీ ఫోన్లు చేసి వాళ్ళతో చెప్పించి ఏదైనా అడగ వెంకటరమణ నేను ఇక్కడే ఉంటా, వెంకటరమణతో మాట్లాడదాం చేస్తాము అనే ఆలోచనతో ఆయన చెయ్యని ప్రయత్నం లేదు. కానీ నేనైతే మటుకు నా దగ్గర ఎవరైతే ఉద్యోగస్తులు కొంతమంది నా స్థాయిని బట్టి నా దగ్గరకు వచ్చిన కొంతమందికి నేను మాట ఇచ్చిన, ఆ మాట ప్రకారం నేను విచారించితే బాధపడలేడు. రిటైర్డ్ అయిన డిఈలు ఒకరిద్దరు డిఈలు కానీ ఏమి ఇంకా మీరు అతన్ని ఎట్ట పెట్టుకున్నారంటే మేము ఏం చెప్పుకోవాలో ఆలోచన చేయలేక అతని మీద పోరాటం చేసేదానికి, ఎందుకంటే నా స్థాయి పులివెందుల్లో చిన్న స్థాయి అయినా కూడా మాట ఇచ్చినా కాబట్టి మాట ప్రకారము దానికి కట్టుబడి పోరాటం చేసే దాంట్లో వెనుకడుగు వేసేది లేదు. శాయశక్తుల ఖచ్చితంగా అతన్ని ఇక్కడ నుండి ట్రాన్స్ఫర్ చేపిస్తారు. మేమే అతను డిస్మిస్ చేయమని చెప్పడం లే, ఇప్పుడైతే సస్పెండ్ చేయమని అడుగుతున్నాం. ఇప్పుడైతే సస్పెండ్ చేసి అతను చేసిన అవినీతి ఆరోపణల మీద విజిలెన్స్ ఎంక్వైరీ వేయాలా. నిన్న సత్యవేడు ఎమ్మెల్యే ఒక అమ్మాయి ఇట్లా జరిగిందంటే తక్షణము ఈ ప్రభుత్వ పార్టీ స్పందించి పార్టీ నుండి సస్పెండ్ చేసింది. ఈ అవినీతి అధికారి జిల్లా అంతా చిత్తూరు జిల్లాలో కానీ ఇప్పుడు టర్నికీ పద్ధతిలో అంటే ప్రైవేటు వ్యక్తులు ఎక్కడైతే రోడ్డు నేషనల్ హైవే వస్తాయో దాంట్లో వర్కులు ఉంటే ఆ వర్కులు ప్రైవేటు దాంట్లో కానీ ఎక్కడెక్కడ చేసినాడు కానీ మొత్తం చిత్తూరు జిల్లాలోకి పోయినాడు, అనంతపురం జిల్లాలో పోయినాడు. ఒక ఎంప్లాయీగా పనిచేస్తూ ఇంత అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ ఇప్పటికీ నేను ఇక్కడే ఉంటా అని అతని ఆలోచన విధానం ఏదుందో అది నాకు నచ్చడం లేదు. ఎందుకుంటాడు ఒక ఉద్యోగి ఎక్కడికైనా కూడా ట్రాన్స్ఫర్ అయితే హ్యాపీగా వెళ్ళిపోవాలా, అంతే తప్ప ఇక్కడ ఉంటాననేది చాలా తప్పుడు విషయం. ఇది తప్పుడు సంకేతాలకు పోతుంది. ఎందుకు 16 ఏళ్ళు అయితే ఒక స్థానం ఉన్నదానికి ఏమన్నా వాడు వచ్చేసి ఏపీఎస్పీడీసీఎల్ వచ్చేసి మొత్తం రాష్ట్రం అంతా ఉంది. నిన్ను ఏడీ లెవెల్ ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఆ సీఎండికి పవర్స్ ఉంటాయి, గవర్నమెంట్కి పవర్స్ ఉంటాయి, ఎనర్జీ సెక్రటరీకి పవర్స్ ఉంటాయి. అందుకు కాబట్టి నేను 2 వారాల క్రితము మన ఎనర్జీ మినిస్టరు శ్రీ మాన్యశ్రీ గొట్టిపాటి రవికుమార్ గారిని కలచడం జరిగింది. వాళ్ళతో మాట్లాడడం జరిగింది, విషయం చెప్పడం జరిగింది. ఆయన కానీ మంచిగా స్పందించినాడు. ఆ తర్వాత మరుసటి రోజు నేను ఎనర్జీ సెక్రటరీకి కలచడం జరిగింది. విజయానంద్, ఎనర్జీ సెక్రటరీ విజయానంద్ కలిసి ఆయన కానీ చెప్పినాడు. నా ముందరనే సీఎండి గారికి ఫోన్ చేయడం జరిగింది.
గట్టిగా చెప్పినాడు. మేమైతే అతని మీద వ్యక్తిగత ద్వేషం మాకు ఎలాంటిది లేదు. మాకు ఎలాంటి వ్యక్తిగత ద్వేషం లేదు. అతనికి నాకు ఎక్కడ గట్లకాడ తగరారు లేదు. కేవలము అతని మీద వచ్చిన అవినీతి ఆరోపణలు వైకాపా గవర్నమెంట్లో పాడా పనసులో అతను మొదలుపెట్టిన వ్యవహారము ఈరోజు అది ఎక్కడ మొదలుపెట్టాడు? వియంపల్లె 132 11 KV ఆ నుండి చేసి మన ఉషా కిరణ్ హై స్కూల్ దగ్గర నుండి మొదలు పెడితే అక్కడ ఏదుంది? ఎస్టేట్.